గెలిచి ఇలా భారీ మెజార్టీ కోసం ప్రతి ఒక్కరు హైదరాబాద్ నుంచి వచ్చి మేము ఓటేసినామని చెప్తే నిజంగా గర్వించదగ్గ విషయం. అలాంటి వ్యక్తి తొమ్మిదిన్నర సంవత్సరాలు టీఆర్ఎస్ ఆగడాల మీద ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా పరిపాలించినటువంటి కేసీఆర్ను గద్దె దించడంలో తీన్మార్ మల్లన్న ముఖ్య భూమిక పోషించిండు. ఈ వచ్చే తెలంగాణలో నీళ్లు, నిధులు, నియామకాలు తెలంగాణ ప్రజలకు అందాలే. ఒక ప్రశ్నించే గొంతుగా మల్లన్న అందరి వాడిగా పనిచేసిన వ్యక్తిగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా భారీ విజయాన్ని సాధించబోతున్నాడు. నిజంగా ఆలేరు ప్రాంతంలో ఇప్పటికీ నేను ఏడు పోలింగ్ స్టేషన్ కేంద్రాలు తిరిగితే ఎక్కడ చూసినా తీన్మార్ మల్లన్న, తీన్మార్ మల్లన్న అంటున్నారు. అలాంటి వ్యక్తిని గెలిపించుకొని ఇలా పెద్దల సభకు పంపితే ఈ ప్రాంతం ఎక్కువ అభివృద్ధి అవుతుంది. అధికారం లేనప్పుడే నిరుద్యోగుల పట్ల, ప్రజల పట్ల కొట్లాడిన వ్యక్తి ఇలా అధికార పార్టీలో ఒక చట్టసభలో ఈ ప్రాంతానికి ఎక్కువ న్యాయం జరగాలి, ఈ ప్రాంతానికి నిధులు రావాలి అనే ఉద్దేశంతో ఇలా కొట్లాడిన తీన్మార్ మల్లన్నకు ప్రతి ఒక్కరు మేము ఓటేస్తామని చెప్పి చెప్తే చాలా సంతోషం అనిపిస్తుంది. ఇప్పటి వరకు ఫిఫ్టీ పర్సెంట్ ఓటింగ్ అయింది. ఇంకా కూడా పట్టభద్రులంతా మేల్కొని ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఓటు హక్కు వినియోగించుకోవాలి. నేను ఓటేసిన మీరందరూ కూడా ఓటు హక్కును విజయం విజయవంతం చేసి ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలి. ప్రతి ఒక్కరు ఓటు హక్కు వినియోగించుకోవాలని చెప్పి కోరుతున్నా.